నచికేత yamudu ని కలిసినప్పుడు అతను 3 కోరికలను అడిగాడు. అతని మొదటి కోరిక అగ్ని విద్య, రెండవది తండ్రి ప్రేమ పొందడానికి, మరియు మూడవ కోరిక మరణం మరియు ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలి. yamudu ఆఖరి కోరికను తీర్చలేకపోయాడు. కానీ పిల్లలకు తక్షణం ఉంటుంది కాబట్టి yamudu రహస్యాలు మరియు మరణం తర్వాత జరిగే విషయాలను గురించి బహిర్గతం చేశాడు. బహిర్గతం అవ్వడం గ్రంథముల ప్రకారం yamudu ఓంకార పరమాత్మ స్వరూపమని వెల్లడించింది. అతను కూడా ఒక మానవ హృదయంలో బ్రహ్మ ఉన్న ప్రదేశమని చెప్పారు. ఆత్మ yamudu ఒక వ్యక్తి యొక్క ఆత్మకు మరణం తర్వాత మరణం లేదని చెప్పారు. సంక్షిప్తంగా శరీరం ఆత్మను నాశనం చేయవలసిన అవసరం లేదు. ఆత్మ మళ్లీ పుడుతుంది. ఆత్మకు మరణం లేదు. బ్రహ్మరూప్. మరణం తర్వాత ఒక వ్యక్తి పుట్టుక మరియు మరణ చక్రం అంతమవుతుంది. అతను ఆమె పుట్టుక మరియు మరణం నుండి బయటపడిన తర్వాత బ్రహ్మరూప్గా పిలుస్తారు. దేవుని శక్తి. కొంతమందికి దేవుని మీద నమ్మకం ఉండదు. కానీ మరణం తర్వాత శాంతి కోసం నాస్తికులు శోధన జరుపుతారు. స్పష్టంగా వారి ఆత్మలు శాంతిగా ఉండడానికి చేస్తారు. నచికేత మరణం గురించి యమదేవుడు కొన్ని రహస్యాలను తెలియజేశాడు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.